దేవాకైతే ఇంక లాయర్ ఫోన్ చేసి కావేరి బతికే ఉందంట అని చెప్పని అనడంతో ఇంక దేవాకైతే ఇంకా కళ్ళు చిమరలేటట్టుగా అయితే అయిపోతుంది. అప్పుడు ఇంకా నువ్వు నిజంగా తెలుసుకున్నావా లేదంటే నువ్వు అబద్ధం చెప్తున్నావా అని చెప్పనంటే, లేదు నాకు ఇన్ఫర్మేషన్ అయితే వచ్చింది, కావేరి బతికే ఉందంట, దానికోసం ఒక స్పెషల్ ఆఫీసర్ని చేశారంట, దాన్ని సీక్రెట్గా ఇన్వెస్టిగేషన్ చేస్తున్నారు అని చెప్పి అనడంతో తను ఎవరో ఆఫీసర్ ఎవరో ఏందో ముందు కనుక్కొని చెప్పని తనకైతే చెప్తాడు. ఇంకా దేవా అయితే ఇంక ఎప్పుడు ఆ మాట చెప్పాడు, కావేరి కావేరి కాదు ఉషని అని చెప్పని ఆ అమ్మాయి అంటుంది. కానీ కావేరి అయినా ఉష అయినా మాత్రం తనని చంపేసేయాలి, ఇంకా తను ఉండకూడదు, తను ఉండింది అంటే మొత్తం తనని ఎంక్వైరీలో అప్పుడు నా నిజాలు కూడా బయటికి వస్తాయి. అలాగే నాగవల్లి కూడా జైల్లో చంపించేసింది కదా, తన మీదకి కూడా వస్తుంది. అందుకని కావేరిని ఏమంటే కావేరి గానైతే కర్పూరంలా ఉంటుంది, ఈ ఉషా గానైతే మంటల్లో లేగి చిటపట అంటుంది. ఏదైతే ఏమైంది కావేరిని అలాగే ఉషనైనా ఉష రూపంలో ఉన్న కావేరినైనా చంపేస్తే ఆడకాడికి అయిపోతుందని చెప్పని అనుకుంటాడు. కానీ కావేరి అయితే విజయ్ గురించి ఆలోచిస్తూ తను నిజంగా దేవ పంపించిన మనిషా లేక బాలరాజు ఏమన్నా పంపించాడా, పోలీసా ఏంటో నాకేం అర్థం కావటం లేదని చెప్పని టెన్షన్ పడుతూ ఉంటుంది. అలాగే తన గురించి మొత్తం ఆలోచిస్తుంది. ఆయన ఏది ఏమైనా నేనైతే కావేరిని కాదు అని చెప్పని ఫిక్స్ అయిపోయినాను కదా, ఇంక ఉషనే కదా, ఇంక ఎవరు ఏది వచ్చినా నేను మొత్తం ఎదుర్కొనేలాగా ఉండాలి అని చెప్పని అయితే గట్టిగా నమ్ముతుంది. కానీ విజయ్ అయితే మాత్రం కావేరి విషయంలో ఇంకింటి దాకా వచ్చేసి ఇంకా సత్యంతో అయితే అవును మీ చెల్లెలు ఎలా చనిపోయింది, నిజంగా మీ చెల్లెలు బాడీని చూశారంటే మొత్తం చూశాను అని చెప్పని కావేరి గురించి అయితే మొత్తం నిజం సత్యం అయితే చెప్తాడు. అలాగే చిన్ని అయితే కావేరి గురించి అడుగుతున్నాడని చెప్పని ఇంకా విజయ్ మీద అయితే సందేహపడుతుంది. నిన్న ఈ అంకుల్ వచ్చిన తర్వాతే అమ్మ మొహంలో టెన్షన్ చూశాను, అంటే నిజంగా అమ్మ కోసం ఎంక్వైరీకి ఏమన్నా వచ్చినారా అని చెప్పనని, మా అమ్మ చనిపోయింది కదా అంకుల్ అని చెప్పని తను కూడా ఏం తెలియనట్టుగానే నటిస్తూ ఉంటుంది. కానీ ఇంకా తను కావేరి కూతురు అన్న విషయం మాత్రం విజయ్కి అయితే తెలీదు. కానీ తనకి కావేరికి ఒక కూతురు ఉందంట కదా, తను ఎవరు అని చెప్పనంటే ఇంక సత్యం అయితే తనేను అని చెప్పని అంటుంది. ఓహో తనేనా, ఇంత మంచి మీ యొక్క కూతుర్ని కన్నా అమ్మాయి కూడా మంచిదే కదా అని చెప్పని అనుకుంటాడు. ఇంకా సరళ అయితే కావేరి పేరు ఎత్తంగానే మా ఆడబొడుచు చనిపోయింది, కానీ 25 లక్షలు డబ్బులు కూడా వచ్చాయి, కానీ ఆ చెక్కు మాత్రం కాలిపోయింది, ఏం చేసాం సార్, ఏమన్నా ఆ చెక్కు వచ్చేటట్టు ఏమన్నా చేస్తారా అని చెప్పని మళ్ళీ అడుగుతుంది. అప్పుడు ఇంక సత్యం అయితే సరళ మీద కోపపడి నువ్వు మా చెల్లెలు చనిపోయింది కానీ నేను ఆ డబ్బు తీసుకోను అని చెప్పని అనడంతో ఇంకా అక్కడ సత్యం మీద కూడా అయితే ఇంకా విజయ్కి డౌట్ వస్తుంది. అవును మీ చెల్లెలు చనిపోయింది అంటున్నారు కదా, మరి ఆ చెక్కు తీసుకొని ఆ అమ్మాయి పేరు మీద వేయించు అని అంటే అప్పుడు ఇంకా సత్యం.